హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారప్పొడి అండి. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. రోజు తొలి ముద్దలోకి ఒక్క స్పూన్ వేసుకుని తింటే గనక కావాల్సిన పోషకాలు అనేవి అందుతాయండి. ఇప్పుడు ఈ హెల్దీ అయిన అవిసె గింజల కారప్పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులోకి ఒక కప్పు అవిసె గింజలను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కానీ అలాంటిది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి అంటే కనుక కొంచెం మనకి ఉబ్బినట్టుగా అనిపిస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లోకి ఒక అరకప్పు తెల్ల నువ్వులను యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి నువ్వులు అనేవి త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కాబట్టి దగ్గరే ఉండి మనము ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలా బాగా చిటపటానంత ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మరొక ప్లేట్లోకి తీసేసుకుని ఇవి పూర్తిగా చల్లారేలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపు దినుసులను ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మనకి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 15 నుండి 20 వరకు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటిని కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి ఎండుమిరపకాయలను. ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు వచ్చేసి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకుని బాగా కడిగి ఆరబెట్టి తీసుకోవాలి. వీటిని కూడా మనము ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకు మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2-3 చిటికెళ్ళు వచ్చేసి ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్ని పక్కకు దించేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నింటినీ యాడ్ చేసేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక 7-8 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. చూసారా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనము వేయించి పెట్టుకున్న అవిసె గింజలు ఉన్నాయి కదండి, వాటిని కూడా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒకసారి బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒకటేసారి వేస్తే కనుక ఇవి ముద్దలా అయిపోతాయండి. దేనికి దానికి సపరేట్గా ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, అప్పుడే మనకి అవిసె గింజల పొడి టేస్ట్ కూడా బాగుంటుంది.
చూసారా, మనకి అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది.
మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎంతో హెల్తీగా మనకి అవిసె గింజల పొడి అనేది రెడీ అయిపోయింది. దీనిని మీరు ఏదైనా స్టీల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ అవిసె గింజల పొడిని రోజు క్రమం తప్పకుండా తీసుకోవడం వలన మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనకి గుండెపోటు కానీ స్ట్రోక్స్ కానీ ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అలాగే అవిసె గింజల లడ్డూను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేశానండి. నేను లింక్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.